VS6 న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో పీఎస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ వినాయక మండపాల ఏర్పాటు, నిమజ్జనాలలో తీసుకునే జాగ్రత్తల గురించి గణేష్ మండప నిర్వాహకులకు మార్గదర్శకాలు తెలియజేశారు.
గణేష్ మండపాలు ఏర్పాటుకు సంబంధించిన అనుమతుల ప్రక్రియ తప్పకుండా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల అన్ని రకాల అనుమతులు, పోలీసుల నుంచి పూర్తి సమాచారం, ఇతర సౌకర్యాలు అందుతాయని, ప్రతి మండపం వద్ద ఉండే వాలంటీర్లు తమ పేర్లను తప్పకుండా నమోదు చేసుకోవాలని, డీజేలు, మైక్లు, భారీ సౌండ్ బాక్సులకు అనుమతులు లేవన్నారు. నిమజ్జన ఉత్సవాల్లో పాల్గొనేవారు మద్యం తీసుకోకుండా పట్టణ పరిసర ప్రాంతాల్లో మద్యం దుకాణాలు మూసివేయాలని, ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ట్రాఫిక్లో వాహనాలు ఇరుక్కుపోకుండా పూర్తి కండిషన్లో ఉన్న వాహనాలను వినాయకుని నిమజ్జనానికి తీసుకెళ్లాలని, ఎవరైనా బలవంతపు చందాలు వసూలు చేస్తే వెంటనే 100కి డయల్ చేసి ఫిర్యాదు చేయాలని, పోలీసులు వెంటనే వారిపై చర్యలు తీసుకుంటారని ప్రజలకు తెలిపారు. ఒకరి మతాన్ని మరొకరికి గౌరవించుకుని గణేష్ నవరాత్రులు ముగిసే వరకు అందరూ సహనంతో ఉండాలని, సోదర భావంతో మెలిగి నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, నిమజ్జన ప్రదేశాలకి చిన్నపిల్లల్ని తీసుకువెళ్లొద్దని, ప్రతి ఒక్క మండపం వద్ద పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేస్తామని తెలిపారు. మున్సిపల్, విద్యుత్, ఆర్అండ్బి, రెవెన్యూ సిబ్బంది తమ తమ విధులను బాధ్యతతో పూర్తి చేయాలని, ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాన్ని చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Chunchupalli CI Rayala Venkateswarlu, 1 town CI Karunakar, 2 town CI Ramesh, 3 town CI Sivaprasad, Sujatha Nagar Chunchupalli 2 town, 3 town, 1 town, Lakshmidevipalli ఎస్ఐలతో పాటుగా వివిధ రాజకీయ పార్టీల నేతలు కంచర్ల చంద్రశేఖర్, రంగా కిరణ్, దారా రమేష్, భీమా శ్రీధర్, రజాక్, అన్వర్, కాసుల వెంకట్, శ్రీరాములు, విశ్వ హిందూ కమిటీ సభ్యులు గణేష్, క్రిస్టియన్స్ మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.